సోషల్ మీడియాలో ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తున్న నెటిజన్లకు ఏపీ పోలీసులు వరుసగా వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్లకు ఏపీ పోలీసులు తమ అధికారిక సోషల్ మీడియా ఖాతాల నుంచే వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. తప్పుడు ప్రచారం చేయవద్దండి, కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే నేరుగా రంగంలోనికి దిగింది. విజయవాడ వరద సహాయక చర్యల్లో ఏకంగా ఐదు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల్ని వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ పెద్దలు మింగేశారంటూ నిన్న వైసీపీ నేతలు మీడియా సమావేశం పెట్టి మరీ ఆరోపించారు. అగ్గి అగ్గిపెట్టెలకు రెండు ఇరవై మూడు కోట్లు, డ్రోన్లకే అద్దె కిందే ఏకంగా రెండు కోట్లు, భోజనాలకే మూడు వందల అరవై ఎనిమిది కోట్లు పనిచేశారు. ఇదంతా మొత్తం తినేశారు. నిజానికి వాస్తవానికి ఈ స్థాయిలో సహాయక చర్యలు చేయలేదు, మొత్తం బిల్లులు రాసేసుకున్నారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న మీడియా సమావేశం పెట్టి మరీ ఆరోపించారు. ఈరోజు సాక్షిలో కూడా రాశారు. అయితే ఈ ఈ డేటా ఆధారంగా ఈ డేటా ఆధారంగా ఎవరైనా నెటిజన్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ అంశంలో ప్రశ్నిస్తూ ఉంటే సోషల్ మీడియాలో వారికి పోలీసులు, ఏపీ పోలీసులు వార్నింగ్ ఇస్తున్నారు. తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు, చట్టమైన చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామంటూ వార్నింగ్ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారికంగా తన సోషల్ మీడియా ఖాతాలో ఏపీ పోలీసుల తీరును తప్పుపట్టింది. బుడమేరు వరద సహాయక చర్యల్లో ప్రభుత్వం భారీగా అవినీతికి పాల్పడింది అంటూ ఐదు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మింగేశారంటూ చేస్తున్న ప్రచారాన్ని ఏపీ పోలీసులు తప్పుపడుతున్నారు, కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. మరి ఏపీ పోలీసులు అక్కడ అవినీతి జరగలేదని నిరూపించగలరా? ఏ ఆధారంతో మీరు ఇలా మాట్లాడుతూ ఉన్నారని హెచ్చరిస్తూ ఉన్నారని ఏపీ పోలీసులకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మరో అభ్యంతరం కూడా వస్తుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుకలో కావచ్చు, లిక్కర్లో కావచ్చు, రకరకాల అంశాల్లో భారీగా అవినీతికి పాల్పడుతున్నారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అంటూ ఆ పార్టీకి అనుకూలమైన మీడియా సంస్థల్లోనే పెద్ద ఎత్తున కథనాలు వస్తున్నాయి, పత్రికల్లో కూడా కథనాలు వచ్చాయి లిక్కర్కి సంబంధించి కూడా. కానీ అక్కడెక్కడా స్పందించిన ఏపీ పోలీసులు కేవలం వైసీపీ నెటిజన్లు పెట్టే పోస్టులకు మాత్రమే ఎందుకు ఇలా వార్నింగ్లు ఇస్తూ ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తోంది. గతంలో భావ ప్రకటన స్వేచ్ఛ గురించి మాట్లాడిన తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పుడు ప్రతి అంశానికి, ప్రతి చిన్నదానికి నెటిజన్లను బెదరగొట్టేలాగా, బెదిరించేలాగా నేరుగా ఏపీ పోలీసులతోనే వార్నింగ్ ఇప్పిస్తూ ఉన్నారని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం తెలుపుతూ ఉంది. ఏపీ పోలీసులు నిజంగానే ఏపీ పోలీసుల నుంచే ఈ వార్నింగ్ వస్తున్నాయా, లేకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెనుకుండి మరి ఏపీ పోలీస్ అధికారిక సోషల్ మీడియా ఖాతాల నుండి ఇలా వార్నింగ్లు ఇప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారా అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం తెలుపుతోంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఏపీ పోలీసులకు మొన్న కూడా ఒక విషయంలో ఏపీ పోలీసులు ఇలాగే స్పందించినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో స్పందించింది. ఈ రోజైతే మేము ప్రభుత్వం విడుదల చేసిన డేటా ఆధారంగానే వరద సహాయక చర్యల్లో భారీగా తినేశారని చెప్తూ ఉన్నాము, మీరు దీన్ని నిరూపించగలరా, అక్కడ ఏమీ అవినీతి జరగలేదు అంటూ నిరూపించగలరా అని ఏపీ పోలీసుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించింది. సో మునుముందు మరింతగా ఏపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరన్నా పోస్టులు పెడితే వాళ్ళని మరింతగా ఒత్తిడికి గురి చేసేలాగే ఏపీ పోలీసులు కూడా ముందుకు వెళ్తున్నారు అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఫేస్ చేస్తుంది అన్నది కూడా చూడాలి.